సూర్యాపేట జిల్లా కోదాడ ఆర్య జనని ట్రస్ట్ ఆధ్వర్యంలో గర్భిణీ టీవీ స్త్రీలకు కాశీనాథం ఫంక్షన్ హాల్లో మంగళవారం శిక్షణ శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ సామినేని ప్రమీల ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, శిశువు గర్భంలో ఉన్నప్పుడు తల్లి నుంచి మంచి పోషకాహారం తీసుకున్నప్పుడే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. అదేవిధంగా మంచి గ్రంథాలు, మంచి పుస్తకాల పఠనం వల్ల శిశువు ఆరోగ్యంతో మంచి తెలివితేటలతో జన్మిస్తారని తెలిపారు. గర్భిణీ స్త్రీలు సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలని ఆమె సూచించారు. సంకల్ప ఆసుపత్రి డాక్టర్ అపూర్వ మాట్లాడుతూ, గర్భిణీ స్త్రీలకు జీవనశైలి విధానం, ఒత్తిడిని తగ్గించుకునే ప్రక్రియలు, ధ్యానం, ఎక్సర్సైజ్లు, దినచర్య ప్రణాళిక, ఆహారపు నియమాల గురించి ఆమె ప్రసంగించారు. సంకల్ప multi speciality hospital chairman doctor Ravikumar, Aryavysya మహిళా కిడ్స్ పబ్బ గీతాదేవి టీమ్స్ ఆధ్వర్యంలో 600 మంది గర్భిణీ స్త్రీలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం దాతలను ట్రస్ట్ వారు ఘనంగా సత్కరించారు. అదేవిధంగా ట్రస్ట్ వారు గర్భిణీ స్త్రీలకు డ్రై ఫ్రూట్స్ తో తయారు చేసిన కిట్లను అందరికీ పంపిణీ చేశారు. సుమారు 400 మంది గర్భిణీ స్త్రీలు పాల్గొన్నారు. కోదాడ మండల ఆశా వర్కర్లు సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమంలో కోదాడ మున్సిపాలిటీ కమిషనర్ రమాదేవి, ముఖ్య అతిథులు మత్స్వామి వినిచలానంద మహారాజ్, ఆర్య జనని ట్రస్ట్ చైర్పర్సన్ శ్రీమతి అనుపమ శశిధర్ రెడ్డి, డాక్టర్ జ్యోతిర్మయ్, సంకల్ప multi speciality hospital director Varma, Akeru Sharada, Bodla Bhagyalakshmi, Kanyakumari, Lavanya, Arya సమాజ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చేతులు మంచిగా సాగదీస్తే దాని యొక్క స్ట్రెస్ మీకు ఇక్కడ తెలుస్తుంది ఈ భాగంలో.
మన ఆలోచన విధానం మీద ఖచ్చితంగా మీ బిడ్డ మీద ఉంటుంది. అందరూ గుర్తుంచుకోండి తల్లులందరూ. నేను చెప్పింది లైవ్ సాక్ష్యం నాది. అది మీరందరూ గుర్తుంచుకో. ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా పక్కన పెట్టండి. ఈ 9 నెలలు మాకంతా మంచి జరుగుద్ది. నా బిడ్డ ఎంతో మందికి ఉపయోగపడాలా, సమాజ సేవకు ఉపయోగపడాలా, ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలనే ఆలోచన మీకు ఒక్కటే ఉండాలి మీ మనసులో. భగవన్నామ స్మరణేనండి. అంటే మీకు నచ్చిన మీ అల్లా కావచ్చు, యేసు ప్రభు కావచ్చు, మన దైవం ఏ దేవుడైతే ఆ దేవుణ్ణి తలుచుకోండి ప్రతిరోజు.
నమస్తే అండి. ఇక్కడ మన కోదాడ్లో ఆర్యజనని ప్రోగ్రామ్ అనేది ఇవాళ పొద్దున్న నుంచే జరిపించినాం అన్నట్టు. దాదాపు 300-400 గర్భిణీ స్త్రీలకు ఈ ఆర్యజనని అనేది అవగాహన ఇచ్చినాము. సో ఆర్యజనని అంటే ఏంటంటే, జనని అంటే తల్లి, కానీ ఆరుడు అంటే ఒక గొప్ప వ్యక్తిత్వంతో ఉన్న మనిషిని ఆరుగాడు. సో ఇవి రెండు కలిపితే ఒక గొప్ప తల్లి ద్వారా ఒక గొప్ప బిడ్డ మనం నిర్మాణం అనేది చేయగలుగుతాం, వాళ్ళ శీల నిర్మాణం కూడా చేయగలుగుతాం. బేసిక్లీ గర్భిణీ టైం. సో ఇది మన రామకృష్ణ మఠం ద్వారా చాలా స్వాములు వాళ్ళ ఆలోచనతోటి ఈ ప్రోగ్రామ్ అనేది మొత్తము ప్రోగ్రామ్ షెడ్యూల్ అనేది చేశామన్నట్టు. సో ఇది డాక్టర్స్, యోగా థెరపిస్ట్, ధ్యానం ఎక్స్పర్ట్స్, క్లినికల్ సైకాలజిస్ట్, ఇక్కడ మన దగ్గర కూడా ఇప్పుడు విశాలి గారు ఉన్నారు, క్లినికల్ సైకాలజిస్ట్ నిహారిక గారు ఉన్నారు. తన మొత్తం యోగా అలాంటిది అవన్నీ ఎలా చేయాలనో అర్థం చేపిస్తున్నట్టు మేమందరం ఇక్కడికి వచ్చి ఈ టీమ్ మెంబర్స్ అనేది దాదాపు 2018 నుంచి 5-6 ఇయర్స్ నుంచే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మోర్ దెన్ 5,000 మదర్స్ డిస్ట్రిక్ట్స్లలో ఒక్కొక్క డిస్ట్రిక్ట్ దగ్గర పోయి మేము చేస్తున్నాం. సో ప్రతి చోట్ల 200 300 గర్భిణీ స్త్రీలతోటి మేము ఈ ప్రోగ్రామ్ మొత్తం వాళ్ళకి అవగాహన ఇస్తున్నాం. సో థౌజండ్స్ ఆఫ్ మదర్స్ దీంట్లో బెనిఫిట్ అవుతున్నారు. దీంతో ప్రోగ్రాంలో మనం అన్నిటికన్నా ముఖ్యంగా ఏం చూస్తున్నాం అంటే ఆ పిల్లలు ఈ ద్వారా ఈ గర్భిణీ స్త్రీ చేసిన ప్రయత్నం ద్వారా వాళ్ళ వచ్చిన ఆలోచనతోటి ఆ పిల్లలు చాలా బ్రహ్మాండంగా ఉంటున్నారు అన్నట్టు. ఓన్లీ ఆరోగ్యం కాదు, తెలివితేటలతోటి అన్ని మంచి వ్యక్తిత్వంతో ఉన్న పిల్లలు మనకు ఈ దేశానికి అవసరం పడింది కాబట్టి ఇది మనం ఈ ప్రోగ్రామ్ చేయాలి. ఏదైనా పిల్లలకి ఇవాళ రేపు ఎన్నో ప్రాబ్లమ్స్ తెలుస్తున్నాయి, బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అంటున్నాము, జన్మలోపాలు అంటున్నాము. ఇవన్నిటికీ ఇది ఒక్కటే మనం కరెక్ట్గా గర్భిణీ స్త్రీ అప్పుడు అన్నీ మనం పాటిస్తే అప్పుడు మనకు ఆ బిడ్డ మంచి వ్యక్తిత్వంతో ఉంటుంది, సహజంగా న్యాచురల్గా జరుగుతుంది. ఇది సైన్స్ ద్వారా చెప్తుంది, మన శాస్త్రం ద్వారా చాలా వేల కొద్ది సంవత్సరాల నుంచి ఇదే చెప్తున్నాం అన్నట్టు. సో ఇది ఇప్పుడు గర్భ సంస్కారం అనుకోండి, గర్భిణీ స్త్రీకి వచ్చే అవగాహన అనుకోండి, దీని ద్వారా మనం చేస్తాం. అదే అండి మన ప్రోగ్రామ్.